ఏది రన్ అవ్వకంటుంది అవుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, మనం దిగ్బంధన ఎలా చేయాలో ఇప్పుడు చెప్పుకుందాం. చూడు, ముందు మనం కులదేవతారాధన ముందుగా పూర్తి చేసుకోవాలి. నీ ఇష్ట దేవతారాధన మనమైతే ముందు గణపతి, తర్వాత శ్రీ చాముండేశ్వరి, తర్వాత శివ అర్చన చేసుకున్న తర్వాత ఇలా యంత్రమును పెట్టుకొని ఆ యంత్రమునకు అష్టదిగ్బంధన చేయవలసి ఉంటుంది. ముందుగా మనం బగళాముఖి యొక్క ధ్యానం చెప్పుకోవాలి. ధ్యానము.
సౌవర్ణాసన సంస్థితాం త్రినయనం పీతాంశుకోల్లాసినీం హేమాభంగరుచిం సశంకముకుటం సచ్చంపకాస్రాగ్యుతాం హస్తైముగ్ధరపాసవజ్రరసనః సంబిభ్రాతీం భూషణైః వ్యాప్తాంగీం బగళాముఖీం త్రిజగతాం సంస్తంభినీం చింతయేత్.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి, పాదాసనం సమర్పయామి, పాదయో పద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, అలంకరణార్థం అక్షతం సమర్పయామి, గంధం ధారయామి, పుష్పౌ పూజయామి. ఓం హ్రీం బగళాముఖీ దేవతాయ నమః. దీపం దర్శయామి, ధూపం సమర్పయామి, నైవేద్యం నివేదయామి, తాంబూలం సమర్పయామి. శ్రీ బగళాముఖీ దేవతా ప్రీత్యర్థం మంత్రపుష్పం సమర్పయామి. శ్రీ బగళాముఖీ దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం యథాశక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ్యాం కరిష్యే. తర్వాత దిగ్బంధన ప్రారంభించుకోవాలి. ముందుగా హ్రీం బగళాముఖి సర్వదుష్టనం వాచముఖ స్తంభయ జిహ్వకీలయ బుద్ధి నాశయ నాశయ స్వాహ అని 3 సార్లు చెప్పాలి. బగళాముఖి యొక్క మూలమంత్రం 3 సార్లు చెప్పాలి. తర్వాత పూర్వ దిశాం దిగ్బంధాయ దిగ్బంధాయ స్వాహ అని తూర్పున 3 సార్లు వేయాలి. ఈ మంత్రం చెబుతూ 3 సార్లు వేయాలి. తర్వాత బగళాముఖి మూలమంత్రం 3 సార్లు చెప్పాలి. హ్రీం బగళాముఖి సర్వదుష్టానం వాచముఖ స్తంభయ జుహ్వకీలయ బుద్ధి నాశయ నాశయ స్వాహ. ఆగ్నేయ దిశాం దిగ్బంధాయ దిగ్బంధాయ స్వాహ. హ్రీం బగళాముఖి సర్వదుష్టానం వాచముఖ స్తంభయ జుహ్వకీలయ బుద్ధి నాశయ నాశయ స్వాహ. దక్షిణ దిశాం దిగ్బంధాయ దిగ్బంధాయ స్వాహ. హ్రీం బగళాముఖి సర్వదుష్టానం వాచముఖ స్తంభయ జుహ్వకీలయ బుద్ధి నాశయ నాశయ స్వాహ. నైరుతి దిశాం దిగ్బంధాయ దిగ్బంధాయ స్వాహ. హ్రీం బగళాముఖి సర్వదుష్టానం వాచముఖ స్తంభయ జుహ్వకీలయ బుద్ధి నాశయ నాశయ స్వాహ. పశ్చిమ దిశాం దిగ్బంధాయ దిగ్బంధాయ స్వాహ. హ్రీం బగళాముఖి సర్వదుష్టానం వాచముఖ స్తంభయ జుహ్వకీలయ బుద్ధి నాశయ నాశయ స్వాహ. వాయువే దిశాం దిగ్బంధాయ దిగ్బంధాయ స్వాహ. హ్రీం బగళాముఖి సర్వదుష్టానం వాచముఖ స్తంభయ జుహ్వకీలయ బుద్ధి నాశయ నాశయ స్వాహ. ఉత్తర దిశాం దిగ్బంధాయ దిగ్బంధాయ స్వాహ. హ్రీం బగళాముఖి సర్వదుష్టానం వాచముఖ స్తంభయ జుహ్వకీలయ బుద్ధి నాశయ నాశయ స్వాహ. ఈశాన్య దిశాం దిగ్బంధాయ దిగ్బంధాయ స్వాహ. హ్రీం బగళాముఖి సర్వదుష్టానం వాచముఖ స్తంభయ జుహ్వకీలయ బుద్ధి నాశయ నాశయ స్వాహ. ఊర్ధ్వ దిశ అనేటప్పుడు షట్కోణ యంత్రంలో ఈశాన్య కోణమునకు చేసుకోవడం మంచిది.
ఊర్ధ్వ దిశాం దిగ్బంధాయ దిగ్బంధాయ స్వాహ. హ్రీం బగళాముఖి సర్వదుష్టాన వాచముఖ స్తంభయ జువాకిలే బుద్ధి నాశయ నాశయ స్వాహ. అదో దిశాం అనేటప్పుడు షట్కోణ యంత్రంలో నైరుతి దిశకు చూపిస్తున్న కోణంపై పూజ చేసుకోవడం మంచిది. అదో దిశాం దిగ్బంధాయ దిగ్బంధాయ స్వాహ. హ్రీం బగళాముఖి సర్వదుష్టాన వాచముఖ స్తంభయ జువాకిలే బుద్ధి నాశయ నాశయ స్వాహ. తర్వాత పసుపును కొంచెం చేతిలో తీసుకొని నీళ్ళు కొంచెం చేతిలో వేసుకొని హ్రీం బగళాముఖి సర్వదుష్టాన వాచముఖ స్తంభయ జిహ్వాకీలే బుద్ధి నాశయ నాశయ స్వాహ అని 3 సార్లు చెప్పి తలపై రాసుకున్న తర్వాత దిగ్బంధన జరిగింది. ఇక మనం ఏ సాధన చేయాలనుకుంటున్నాం, ఏ మంత్ర జపం చేయాలనుకుంటున్నాం అది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కొన్ని ప్రయోగాలకు ఇలా పిడికెడు మిరియాలు ప్రమిద పెట్టి దానిలో కర్పూరం 22 బిళ్ళలేసి మనం సాధన చేసుకోవాల్సి ఉంటుంది. అది తర్వాత చెప్పుకుందాం. నాశయ నాశయ మమైశ్వర్యాన్ని దేహి దేహి శీఘ్రం మనోవాంఛిత కార్యం సాధయ సాధయ లిం స్వాహ. ఓం హ్లీం ఐం శ్రీం క్లీం శ్రీ బగలాననే మమ రిపున్నాశయ నాశయ మమైశ్వర్యాన్ని దేహి దేహి శీఘ్రం మనోవాంఛిత కార్యం సాధయ సాధయ లిం స్వాహ. ఓం హ్లీం ఐం శ్రీం క్లీం శ్రీ బగలాననే మమ రిపున్నాశయ నాశయ మమైశ్వర్యాన్ని దేహి దేహి శీఘ్రం మనోవాంఛిత కార్యం సాధయ సాధయ లిం స్వాహ.